మంగళగిరి పూర్వ తహసీల్దార్, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మంగళగిరి శాఖ వ్యవస్థాపకులు, చైర్మన్ జీవి రామ్ ప్రసాద్ కు ఆత్మీయ సత్కార కార్యక్రమం బుధవారం మంగళగిరిలో జరిగింది. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మంగళగిరి శాఖ ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్లు, సిబ్బంది ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మంగళగిరి ఎంఆర్ఓగా, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వ్యవస్థాపకులుగా జీవి రామ్ ప్రసాద్ కరోనా విపత్తులో అందించిన సేవలను కొనియాడారు. జీవి రామ్ ప్రసాద్ పదోన్నతిపై వెలగపూడి సచివాలయానికి బదిలీ కావటం హర్షణీయమని ఈ సందర్భంగా పలువురు పేర్కొన్నారు.
నేను మంగళగిరిలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఇక్కడ తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టడం జరిగింది. నాకు ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా మొత్తం నా బయోడేటా గురించి, ఇక్కడ నా ప్రస్థానం గురించి కూడా అందరూ వివరించడం జరిగింది. ఇప్పుడు టైం ఇప్పటికే పది గంటల ఐదు నిమిషాలు, పది గంటలకు క్లోజ్ చేద్దాం అనుకున్న అందరికీ కార్యాలయాలకు పోయే వాళ్ళు కూడా టైం అయింది, నాకు కూడా పోవడానికి టైం అయింది. కాబట్టి నేను క్లుప్తంగా ఒక పది నిమిషాల్లో ముగించడానికి ప్రయత్నం చేస్తాను, ఎక్కువ టైం తీసుకోకుండా. ఒకసారి నా కెరీర్లో ఇంపార్టెంట్ పాయింట్స్గా చెప్పుకోదగిన విషయాలు ఏంటంటే, ఒకటి ఇందాక మన మన రంగనాథ్ గారు చెప్పారు, ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా పైనుంచి ఏదైతే రూల్స్, గవర్నమెంట్ రూల్స్, యాక్ట్లు, లేకపోతే ఎగ్జిక్యూటివ్ ఇన్స్ట్రక్షన్స్, జీవోలు ఏవైతే ఉంటాయో వాటి ఇంప్లిమెంటేషన్ వరకు మాత్రమే ఉంటుంది. బహుశా నేను విన్నంతలో, ఎవరైనా కన్నంతలో ఎవరు కూడా ఎవరైనా ఈ యాక్ట్లో తప్పు ఉందని కానీ, లేకపోతే ఈ రూల్స్లో తప్పులున్నాయని కానీ, లేకపోతే వాటికి సజెషన్స్ ఇవ్వడం కానీ అనేటువంటిది నేనైతే వినలా.